పాదచారులు రోడ్డు మీద నడిచే సమయంలో మరియు రోడ్డు దాటే సమయంలో రోడ్డు ప్రమాదాలు జరగటం, ఆ రోడ్డు ప్రమాదాలలో కొందరు మరణించటం మరియు కొందరు గాయపడటం టీవీ న్యూస్లలో మరియు వార్తాపత్రికల్లో మనం నిత్యం చూస్తున్నాము. పాదచారులు రోడ్డుపై నడిచే సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రోడ్డుపై నడిచే సమయంలో ఫుట్పాత్పై లేదా రోడ్డు పక్కనే ఉన్న మట్టి రోడ్డుపై నడవాలి. ఒకవేళ ఫుట్పాత్ లేనట్లయితే రోడ్డు అంచున చివరలో నడవాలి. రాత్రి సమయాలలో రోడ్డుపైకి వచ్చేటప్పుడు మెరిసే దుస్తులు లేదా లైట్ కలర్ దుస్తులు ధరించాలి. ఈ విధంగా ధరించడం వలన వాహనదారులకు మనం కనిపించే విధంగా ఉంటాము. సెల్ ఫోన్ మాట్లాడుతూ, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ, వాట్సాప్లో మెసేజ్లు చెక్ చేసుకుంటూ రోడ్డుపై నడవవద్దు. రోడ్డుపై ఫ్రెండ్స్తో లేదా కుటుంబ సభ్యులతో నడుస్తున్న సమయంలో ఒకరితో ఒకరు ముచ్చట్లు పెట్టుకుంటూ నడవవద్దు. వచ్చే పోయే వాహనాలను గమనిస్తూ ఒకరి వెనుక ఒకరు ఒక వరుస క్రమంలో నడవాలి. అదేవిధంగా రోడ్డు మీద నడిచే సమయంలో పరధ్యానంలో ఉండరాదు. ముఖ్యంగా పిల్లలతో రోడ్డుపైకి వచ్చినట్లయితే వారి చేయి పట్టుకొని నడిపించాలి. వాహనాలు వచ్చే వైపు కాకుండా వాహనాలు రాని వైపు నడిపించాలి. మార్నింగ్ వాక్ మరియు జాగింగ్ కోసం రోడ్లను ఉపయోగించకపోవడమే మంచిది. అదేవిధంగా రోడ్డు దాటుతున్న సమయంలో ఈ జాగ్రత్తలు తీసుకోండి. పాదచారులు రోడ్డు దాటే సమయంలో ముందుగా రోడ్డు అంచుకు వచ్చాక ఒక నిమిషం ఆగి వచ్చే పోయే వాహనాలను గమనించాలి. రోడ్డు దాటే సమయంలో ముందుగా కుడివైపు వాహనాలు వస్తాయి కనుక కుడి చేయి పైకి ఎత్తి వచ్చే వాహనాలను ఆపుతూ వాహనాల యొక్క డ్రైవర్లను గమనిస్తూ సగం రోడ్డు దాటాలి. తరువాత ఎడమ చేయి పైకెత్తి వస్తున్న వాహనాలను ఆపుతూ వాహనాల యొక్క డ్రైవర్లను గమనిస్తూ మిగతా సగం రోడ్డు దాటాలి. ఆగి ఉన్న వాహనాల ముందు నుండి అదేవిధంగా వెనుక నుండి రోడ్డు దాటవద్దు. ఏదైనా వాహనం నుండి మనం దిగిన వెంటనే ఆ వాహనానికి ముందు నుండి కానీ వెనుక నుండి కానీ వెంటనే రోడ్డు దాటవద్దు. కొద్దిసేపు అక్కడే ఆగి ఆ వాహనం వెళ్ళిన తర్వాత వచ్చే పోయే వాహనాలను గమనిస్తూ రోడ్డు దాటాలి. ట్రాఫిక్ జంక్షన్ వద్ద పెడిస్ట్రియన్ సిగ్నల్ వచ్చినప్పుడు మాత్రమే రోడ్డు దాటాలి. అదేవిధంగా పెలికాన్ సిగ్నల్ ఉన్న చోట కూడా రోడ్డు దాటవచ్చు. జీబ్రా క్రాస్ ఉన్న చోటనే రోడ్డు దాటాలి. ఒకవేళ జీబ్రా క్రాస్ లేనట్లయితే వాహనాల రద్దీ తగ్గిన తర్వాత రోడ్డు దాటాలి. రాత్రి సమయాలలో రోడ్డు దాటేటప్పుడు వెలుతురు లేని చోట కాకుండా వెలుతురు ఉన్న చోట రోడ్డు దాటండి. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు జీబ్రా క్రాస్ లేని చోట లేదా ట్రాఫిక్ రద్దీ ఉన్న చోట రోడ్డు దాటాలంటే ట్రాఫిక్ పోలీస్ వారి సహాయం లేదా పబ్లిక్ సహాయం తీసుకుని రోడ్డు దాటండి. ఎక్కడ పడితే అక్కడ రోడ్డు దాటవద్దు. పరిగెత్తుతూ, సెల్ ఫోన్ మాట్లాడుతూ, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ, వాట్సాప్లో మెసేజ్లు చెక్ చేసుకుంటూ పరధ్యానంలో ఉండి రోడ్డు దాటవద్దు.
రోడ్డు మీద వచ్చే వాహనదారులు మనల్ని చూసి వాళ్ళే ఆపుతారులే అని ఊహించుకొని రోడ్డు దాటవద్దు. అదేవిధంగా రోడ్డు డివైడర్స్, రైలింగ్స్ దూకి రోడ్డు దాటవద్దు. ముఖ్యంగా పిల్లలతో రోడ్డు దాటవలసి వస్తే వారిని చేయి పట్టుకొని దాటించాలి. రోడ్డు దాటే సమయంలో మరియు రోడ్డు మీద నడిచే సమయంలో ఈ విధంగా తగు జాగ్రత్తలు తీసుకొని సురక్షితంగా ఉండండి.